Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, హోలీ ల్యాండ్ టూర్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ సందర్శించే స్థలం పిలాతు అధికార మందిరం. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని కొరడాలతో కొట్టించి, ముళ్ళ కిరీటం పెట్టి, ఆయనను అరచేతులతో గుద్ది అవమానించి, ఆయన భుజంపై సిలువ పెట్టి గొల్గోతా కొండ వద్దకు తీసుకుని వెళ్లారు. కాబట్టి హోలీల్యాండ్ టూర్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆ ప్రదేశానికి తప్పక వెళ్ళి అక్కడ దేవునిని కన్నీటితో ప్రార్థిస్తారు. ఇప్పుడు మనం పిలాతు అధికార మందిరంలోనికి వెళ్తూ ఉన్నాం. ఈ గేటు పైన ఉన్న ఈ శిల్పాన్ని చూడండి. ఇక్కడ పిలాతు కూర్చుని ఉన్నాడు. ఇద్దరు సైనికుల మధ్య యేసుక్రీస్తు ప్రభువారు బంధింపబడిన చేతులతో నిలబడి ఉన్నారు. అంటే ఆ రోజు పిలాతు యేసుక్రీస్తు ప్రభువారికి మరణశిక్ష విధించిన ప్రదేశం ఇదే అని తెలియజేస్తూ ఆ శిల్పాన్ని ఇక్కడ పెట్టారు. పరిశుద్ధుడు, నీతిమంతుడు అయిన దేవునికి ఒక మానవుడు మరణశిక్ష విధించిన ప్రదేశం ఇది. ఇది మనం సంతోషించదగిన ప్రదేశం కాదు. మన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపంతో దేవుని ప్రార్థించాల్సిన ప్రదేశం ఇది. పిలాతు అధికార మందిరంలో ఆయనను అవమానించిన ప్రదేశంలో క్రింద ఫ్లోర్ మీద కొన్ని గీతలు గీసినట్లుగా కనబడుతుంది. అంటే అది ఒక ఆటలాగా, అంటే మనం దాడి ఆట ఆడుకుంటాం కదా, అలాంటి గీతలే ఇక్కడ క్రింద మనకి కనబడతాయి. యేసుక్రీస్తు ప్రభువారిని కొరడాలతో కొట్టి బాధించినప్పుడు ఆయనకు తీర్పు విధించక ముందు యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకున్న సైనికులు ఇక్కడ క్రింద దాడి లాంటి ఒక ఆటను ఆడారు. ఆ గీతలు ఇప్పటికీ ఉన్నాయి. ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో, ఆ ఆట ఏమిటో, అది ఎందుకు ఆడారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనం పిలాతు అధికార మందిరంలో ఉన్నాం. ఈ ప్రక్కన ఉన్న శిలా విగ్రహాలు ఆ రోజు ఇక్కడ జరిగిన సన్నివేశాలను గుర్తు చేస్తూ ఇక్కడ పెట్టారు. ఇక్కడ కొందరు చెక్క శిలువను పైకెత్తుతూ ఉన్నారు. ఎర్రని అంగీ ధరించి ముళ్ళ కిరీటం పెట్టబడిన యేసుక్రీస్తు ప్రభువారు మెట్లపై నిలబడి ఉన్నారు. అంటే ఆ సన్నివేశం జరిగింది ఇక్కడే అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారికి జరిగిన అవమానం గురించి తెలుసుకున్నాక ఈ నేలపై జరిగిన దుఃఖ ఘట్టాన్ని మీరు ఏ రోజూ మరవలేరు. ఇది సాధారణ విషయం కాదు. సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడు మానవుల రక్షణ కోసం మానవులచే అవమానించబడిన రోజు. ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందంటే, యేసుక్రీస్తు ప్రభువారిని అవమానించడానికి సైనికులు ఇక్కడ ఒక ఆటను ఆ రోజు ఆడారు. ఆ ఆటను లిథోస్ట్రోటోస్ గేమ్ అంటారు. ఈ శిల్పాలను చూస్తే ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో మనకు అర్థమవుతోంది. యేసుక్రీస్తు ప్రభువారిని శిలువ మరణానికి అప్పగించక ముందు ఆయనను పట్టుకున్న సైనికులు ఆయనను తీవ్రంగా అవమానించడానికి, హేళన చేయడానికి రోమన్స్ ఆడే ఒక ఆటను ఇక్కడ ఆడారు. ఈ క్రింద కనిపిస్తున్న గీతలు ఆ రోజు సైనికులు గీసిన గీతలే. ఇవి పూర్తిగా స్పష్టంగా మనకు కనబడడం లేదు, కానీ ఈ గేమ్ ఏ విధంగా ఉండేదో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో ఇదే ఆ రోజు సైనికులు ఆడిన గేమ్. మనం కూడా దాడి ఆటలాగా ఆడుతుంటాం కదా, అలాగే రోమన్ సైనికులు క్రింద ఈ విధంగా గీసి ఆ ఆటను ఆడతారు. ఈ ఆటను ఎందుకు ఆడతారో ఇప్పుడు మీకు వివరిస్తాను. దీన్ని the Kings game అని పిలుస్తారు. ఇది రోమన్ సైనికుల ఆట. దీన్ని ఒక ఆట అని చెప్తారు కానీ నిజానికి ఇది ఒక ఆట కానే కాదు. రోమన్ సైనికులు ఎవరినైతే అవమానించాలనుకుంటున్నారో అతనిని అవమానించడానికి ఈ ఆటను ఆడతారు. అది ఎలాగంటే, ముందుగా ఆ వ్యక్తిని రాజుగా అలంకరిస్తారు. అతనికి ఒక ఎర్రని అంగీ తొడుగుతారు. అతని తలపై ఏదో ఒక సాధారణ కిరీటం పెడతారు. ఆ తర్వాత అతన్ని గౌరవిస్తున్నట్లుగా ఎగతాళి చేస్తూ అతన్ని కొడతారు. అతని చేతిలో ఒక కర్ర పెడతారు. అతని ముందు మోకరించి రాజా అని సంబోధిస్తూ గౌరవిస్తున్నట్లుగా నటిస్తూ అందరూ నవ్వుతారు. ఆ తర్వాత ఈ ఆటను మొదలు పెడతారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని ఎగతాళి చేయడమే కాకుండా ఆయన తలపై సాధారణ కిరీటం పెట్టవలసింది పోయి ఆయన తలపై చాలా పొడవైన ముళ్ళు కలిగిన ముళ్ళ కిరీటం పెట్టి ఆయనను కొట్టి తీవ్రంగా అవమానించారు. ఆయనకు ముళ్ళ కిరీటం తయారు చేసిన చెట్టు ఇదే. ఈ విధమైన గీతలు గీసి వారి చేతిలో పాచికల్లాంటివి పట్టుకొని ఇద్దరు వ్యక్తులు కూర్చొని ఆ పాచికలు వేస్తారు. వారికి పడిన అంకెలను బట్టి ఒక్కొక్కరు వారి గడులలో ముందుకు జరుగుతూ ఈ ఆటను ఆడతారు. వారికి పడిన అంకెను బట్టి ఒక్కొక్కరుగా యేసుక్రీస్తు ప్రభువారిని అవమానించడం, దూషించడం, కొట్టడం లాంటివి చేస్తారు. ఉదాహరణకి ఒకరికి ఐదు అనే అంకె పడింది అనుకుందాం. అప్పుడు అతను లేచి యేసుక్రీస్తు ప్రభువారిని అవమానించి ఆయనను అరచేతులతో గుద్దుతాడు. మరో వ్యక్తికి ఒకటి అనే అంకె పడింది అనుకుందాం. అప్పుడు అతను పైకి లేచి ఆయనను అవమానిస్తూ, తిడుతూ, హేళన చేస్తూ తనకు నచ్చినట్లుగా చేసి అవమానిస్తాడు. ఈ ఆట ఈ విధంగా సాగుతూ ఉంటుంది. ఈ ఆటను చూస్తున్న ప్రేక్షకులందరూ సైనికులు హేళన చేస్తూ ఆయనను చూసి బాగా నవ్వుతూ ఎంజాయ్ చేస్తారు. రోమన్ సైనికులు ఈ ఆట ఆడారు అంటే వారి ముందు దోషిగా నిలుచున్న వ్యక్తిని అవమానించడానికే అని అందరికీ తెలుసు. ఇలాంటి అవమానకరమైన ఆటను ఆడుతూ సర్వమానవులకు సృష్టికర్త అయిన దేవుడినే వారు ఇక్కడ అవమానించారు. ఇక్కడ ఏం జరిగిందో వివరిస్తూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు వ్రాయబడి ఉంది. ఒక్కసారి మీరు కూడా చదవండి. అది ఒక్కటే మాత్రమే కాకుండా నాలుగు సువార్తలలో ఇక్కడ జరిగిన సన్నివేశాన్ని గురించి వివరించబడి ఉంది. ఇక్కడ ఆ రోజు రోమన్ సైనికులు ఆడిన ఆటలో యేసుక్రీస్తు ప్రభువారు గెలవలేదు. కనీసం ఆయన వారికి ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు.
ఆయన నీతిమంతుడయ్యుండి, సాక్షాత్తు సృష్టికర్త అయ్యుండి, ఆయన సృష్టిలో మనుష్యులమైన మన కోసం మానసికంగా శారీరకంగా అవమానించబడింది ఇక్కడే. ఈ గీతలు రోమన్ ఆటగాళ్ల గీతలు కాదు, సాక్షాత్తు దేవుడిని అవమానించిన పాపపు గుర్తులు. ఆ రోజు ఇక్కడ దోషిగా నిలబడింది ఒక నకిలీ రాజు కాదు, రాజులకు రాజు, సర్వలోకాధిపతి, సృష్టికర్త అయిన దేవుడు. ఆయన శాశ్వతమైన రాజు. నా కోసం నీకోసం ఆయన ఇక్కడ హింసించబడ్డారు, అవమానించబడ్డారు, సిలువ శిక్షను సంతోషంగా భరించారు. పిలాతు అధికార భవనంలోని ఈ రాతి నేలపై సైనికులు ఆ రోజు ఈ గేమ్ ఆడారు. కానీ ఈ గేమ్లో ఓడింది మనమే. అయితే ఈ గేమ్లో యేసుక్రీస్తు ప్రభువారు గెలిచారు. ఎందుకో తెలుసా? కేవలం మన కోసం. ఆయన శరీరంలోని రక్తమంతా కార్చి మనల్ని తన రక్తంతో కొనుక్కున్నారు. లిథోస్ట్రోటోస్ గేమ్ రాళ్లపై రాసిన ఒక రక్షణ. ఆ రోజు ఇక్కడ జరిగిన సంఘటనను వివరిస్తూ నాలుగు సువార్తల్లో వ్రాయబడింది. ఒక్కసారి మీరు కూడా ఆ సువార్తల్లోని ఇక్కడ జరిగిన సన్నివేశాన్ని చదవండి. సెప్టెంబర్లో ఉన్న హోలీల్యాండ్ టూర్లో మీరు కూడా మాతో వస్తే ఈ ప్రదేశాలను మాత్రమే కాకుండా మరెన్నో పరిశుద్ధ ప్రదేశాలను మీరు మీ కళ్ళతో స్వయంగా చూసి అక్కడ దేవుణ్ణి ప్రార్థించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.